హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. ప్రేమస్వరూపులకు Vidhata Tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో, మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమం గురించి చెప్పుకుందాం. నవంబర్ పంతొమ్మిది బుధవారం నాడు కార్తీక అమావాస్య. అంటే మీకు అనుమానం రావచ్చు, నవంబర్ ఇరవై కదండి అమావాస్య, బుధవారం పంతొమ్మిది చెప్తున్నారేమిటి అని. అంటే ఇక్కడ మనం ప్రదోష వేళలో ఈ యొక్క హవన కార్యక్రమం నిర్వహించుకుంటాం కాబట్టి ప్రదోష వేళ అంటే బుధవారం నాడు సాయంత్రం మనకి ఈ అమావాస్య గడియలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి అదే సమయంలో మనం ఇక్కడ శివశక్తి సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని చేయటం జరుగుతుంది. అలాగే ఇరవయో తారీఖున యథావిధిగా మన ఉదయం దేవాలయ దర్శనం కూడా ఉంటుంది, కాలభైరవ దర్శనం. అయితే ఈ పంతొమ్మిదవ తేదీ ప్రదోష వేళలో జరిగేటువంటి ఈ హోమ కార్యక్రమానికి భక్తులందరూ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని మీ యొక్క సకల బాధలు కూడా నివారణ పొందేటట్టుగా మనం ఈ కార్యక్రమాన్ని చాలా బాగా ప్లాన్ చేస్తున్నాం. అందువలన ఈ కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అంటే పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు, ఎలా పాల్గొనాలి అనుకున్నా మీరు స్క్రీన్ మీద ఆ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే ఈ కార్యక్రమ అనంతరం అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. దానికి కూడా మీరు తగినంత విరాళం కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మీ పేరుతో మనం అన్నప్రసాద సేవ కూడా ప్రతిసారి చేస్తున్నాం. అన్నప్రసాద సేవలో కూడా పాల్గొని ప్రతి ఒక్కరూ మీ దోషాలు, ఎటువంటి శనీశ్వర దోషం ఉన్నా, గురుదోషం ఉన్నా, శుక్రదోషం ఉన్నా అన్ని దోషాలకు ఏకైక పరిష్కార మార్గం ఈ యొక్క ఈ కాలభైరవ రుద్రహోమం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ హోమంలో మీరు మంచిని మంచి లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కాలభైరవ జయంతి డిసెంబర్ పన్నెండున పడింది, శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. దీని గురించి ఒక ప్రత్యేకమైన వీడియోను కూడా రిలీజ్ చేస్తున్నాను, అది కూడా మీరు చూడండి. కాలభైరవ జయంతి ఎందుకు మార్గశిర అష్టమికి చేయాలి, ఆ వీడియో చూసినట్లయితే దాని యొక్క వివరాలన్నీ తెలియజేయబడతాయి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందికి మన వీడియోలని షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. కుంభరాశి నవంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఈ కుంభరాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఏదైనా ఒక పని అనుకున్నట్లయితే ఈ రాశివారు దాన్ని సాధించటానికి చాలా గట్టి పట్టు పట్టడం జరుగుతుంది. మొండిపట్టుతో ముందుకు వెళ్తారు. అయితే ఏదైనా ఒక పని చేసేటప్పుడు చాలా లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం. ఈ లోతుగా ఆలోచించడం తప్పు కాదు, కానీ ఒక్కొక్కసారి సకాలంలో నిర్ణయం తీసుకోకపోవడం వల్ల ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఎందుకంటే మనం అక్కడ ఆ సమయానికి తగ్గ నిర్ణయం తీసుకోకపోతే ఆ నిర్ణయం జాప్యం జరిగితే అక్కడ ఆ పని మనకు అందకుండా పోతుంది, కొంత నష్టం అయితే చవి చూడాల్సి వస్తుంది. అందువలన ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు సకాలంలో తీసుకుంటే మీకు మెరుగైనటువంటి ఫలితాలు అందుతాయి. అలాగే ఖర్చుల విషయంలో కూడా కొంత పరిధి పెట్టుకోండి. ఆ పరిధి దాటి ఖర్చు పెట్టారనుకోండి, తర్వాత అప్పులే కనిపిస్తాయి, చూసుకోండి. అలాగే మానసిక ప్రశాంతత కావాలి అంటే ఒక ఆధ్యాత్మిక జీవనమే అద్భుతం. మీరు మీ ఇష్టదైవాన్ని పంచాక్షరి చేసుకోవచ్చు, అష్టాక్షరి చేసుకోవచ్చు. ఆ మంత్రాన్ని జపిస్తూ మీరు ముందుకు వెళ్ళినట్లయితే అద్భుతంగా ఉంటుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం మీ ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. అలాగే రుణ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. కోర్టు వ్యవహారాలు కూడా కొంత సానుకూల పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే స్థిరాస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ స్థిరాస్తులు ఎక్కడో ఉన్నాయనుకోండి, వాటిని కాపాడుకోండి, లేకపోతే అవి ఆక్రమణలకు గురయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఇక నూతన వాహనాలు కొనుగోలు చేయాలి అనుకునే వారికి ప్రస్తుతం అంత అనుకూలంగా లేదు కాబట్టి ఈ పక్షం రోజులు వాయిదా వేసుకుంటే బాగుంటుంది. విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే కొంత సానుకూలంగా ఉంది. నిరుద్యోగులకైతే అనుకోని అవకాశాలు వస్తాయి. అలాగే ఏదైనా మీ టార్గెట్ను రీచ్ అయ్యేలాగే ఉంటాయి. వచ్చిన అవకాశాలు మీరు సద్వినియోగం చేసుకుంటే మీకు అంతా బాగుంటుంది. ఇక రాజకీయ రంగం వారికైతే స్వయంకృత అపరాధాలకు తావివ్వకండి. మీరు ప్రజల అవసరాలను గుర్తించండి, అంతే తప్ప నేనేదో చేసేసానంటే కాదు. ప్రజల్లో తిరగండి, ప్రజల అవసరాలను గుర్తిస్తే మీకు వారి యొక్క రేపు వారి నుంచి మీకు సత్ఫలితాలు ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంది. పనులన్నీ ఒక్కొక్కసారి మీరు ఒక్కరే పూర్తి చేసుకోవాల్సి వస్తుంది. సహ ఉద్యోగులతో కూడా కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సి వస్తుంది. ఓర్పు అయితే చాలా అవసరం. వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది. రొటేషన్కి అయితే ఇబ్బందులు లేదు, బాగానే ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే వ్యక్తిగత జాతకాన్ని చూపించుకొని ముందుకు వెళ్ళండి. అలాగే జాయింట్ బిజినెస్ చేసేవారికి కూడా సాధారణంగా ముందుకు సాగిపోతూ ఉంటుంది. షేర్ మార్కెట్లో మాత్రం స్వల్ప లాభాలు అయితే కనిపిస్తూ ఉంది. చిరు వ్యాపారస్తులకు కూడా యావరేజ్గా ఉంటుంది. ఎక్కువగా లాభాలు కావాలంటే ఎక్కువ సమయాన్ని వెచ్చించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే కళారంగం అంటే టీవీ, సినీ, ఇతర కళాకారులందరికీ కూడా ఏదో పాత్రలు వస్తాయి కానీ అవి గుర్తింపు ఉన్న పాత్రలు రాకపోవటం, పాత్రలే కావచ్చు ఏదైనా సరే, ఒక మ్యూజిక్ డైరెక్టర్గానైనా ఎలివేట్ అయ్యే సూచనలు అయితే తక్కువగా ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త మెలకువగా ఉండాలి. చిన్న చిన్న ఇబ్బందులు కదా అని నిర్లక్ష్యం చేయటానికి లేదు. ఏదైనా సమస్య ఉంటే వెంటనే డాక్టర్కి చూపించుకుంటే మంచిది. విద్యార్థులకు కూడా సానుకూలంగా ఉంది. పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి కోరుకున్నటువంటి కళాశాలల్లో కూడా సీట్లు దొరికే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి కుంభరాశి వారికి అనుకూలమైన తేదీలు ఇరవై, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది సానుకూలంగా ఉన్నాయి, బాగుంది. అలాగే కాస్త నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు అయితే పద్దెనిమిది, ఇరవై ఐదు, ముప్పై. మరి కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి సూర్యగ్రహానికి మంత్రం చదువుకోవాలి. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి జాగ్రత్తగా ఉదయం పంతొమ్మిది, సాయంత్రం పంతొమ్మిది సార్లు చదవండి. అవకాశం ఉన్నంత మేరకు మన కార్తీక అమావాస్య పంతొమ్మిదిన జరిగేటువంటి ప్రదోష వేళలో ఆ హవన కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొనే ప్రయత్నం చేయండి. మీకు అన్ని శుభఫలితాలు ఉంటాయి. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.